ఘన్పూర్ గ్రామంలో రజకుల సేన అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మడేలయ్య నాలుగవ వార్షికోత్సవం. డిచ్పల్లి మండలంలోని ఘన్పూర్ గ్రామంలో రజకుల సేన అసోసియేషన్ మడేలయ్య నాలుగో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రజక సంఘం డిచ్పల్లి మండల అధ్యక్షుడు నల్లవెల్లి సాయిలు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు శ్రీ ప్రదీప్ దేశ్ పాండే ఆధ్వర్యంలో యజ్ఞ హోమాలు, ప్రత్యేక పూజలు జరిపారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమ మొక్కులను తీర్చుకున్నారు. ఘన్పూర్ రజక సంఘం కుటుంబ సభ్యులు అంతా కలిసే బోనాలతో, మంగళ వాయిద్యాలతో, మంగళ హారతులతో ఎదుర్కొన్నారు. రజకుల ఇంటి దైవం శ్రీ మడేలయ్య సీతాలమ్మ దేవత చతుర్థ వార్షికోత్సవ సందర్భంగా నవగ్రహ హోమం, పూర్ణాహుతి, బలిహరణం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అన్నదానం చేశారు. రజక సంఘం డిచ్పల్లి మండల అధ్యక్షుడు నల్లవెల్లి సాయిలు మాట్లాడుతూ, రజకుల కుల దైవం శ్రీ మడేలయ్య సీతాలమ్మ ఆశీర్వాదంతో రజకుల కుటుంబాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, అందరూ సంపూర్ణ ఆయువు ఆరోగ్యము కలిగి క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు. రజకులు అన్ని రంగాలలో ముందుండి పోరాటాలు, ఉద్యమాల్లో పాల్గొన్నారని, తెలంగాణ సాధనలో వీరోచిత పోరాటం చేసిన వీరనారి మా చాకలి ఐలమ్మ ముందుండి పోరాడిందన్నారు. రజక సోదరులకు, ప్రజలకు మడేలయ్య పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రజకుల సేన అసోసియేషన్ ఘన్పూర్ అధ్యక్షుడు బొల్లారం రమేష్, ఉపాధ్యక్షులు కొండూరు సాయిలు, కార్యదర్శి బొల్లారం రవి, కోశాధికారి బొల్లారం గంగాధర్, ప్రధాన కార్యదర్శి బొల్లారం సుమన్, సలహాదారులు కొండూరు సాగర్, బొల్లారం రవి, బొల్లారం శ్రీనివాస్, బొల్లారం తిరుపతి, గ్రామ రజకులు, మహిళలు పాల్గొన్నారు.
పుణ్యశ్లోకాయ మంగళం. ఓం నమో మడేలయ్య దేవతాభ్యో నమో నమః. కర్పూర నీరాంజనం సమర్పయామి. ఓం ఆనాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఓం నమో నైవేద్యం సమర్పయామి. ఓం కర్పూర నీరాంజనం.
అట్లనే మీరంతా.
నేడు డిచ్పల్లి మండలంలో ఘన్పూరు గ్రామం నందు మరి నాలుగో వార్షిక ఉత్సవాలు, మరి రజక సంఘం మా కులం వారందరూ భక్తి శ్రద్ధలతో ప్రతి ఇంటికొక బోనము అవన్నీ యథార్థము మంచిగా భగవంతుడు మాకు అన్ని ఆశీర్వాదం ఇయ్యాలని మరి యొక్క మడేలయ్య పండుగ ముష్క సంతోలతో జరుపుకుంటున్నాము. అందుకోసమనే భగవంతుడు అన్ని విధాల పెద్దోళ్ళకు చిన్నోళ్ళకు అన్ని ఆరోగ్య ఐశ్వర్యం ఇయ్యాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇక ముందు కూడా మంచి కార్యక్రమాలు జరుపుకుంటామని మరి యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క 10,000 నమస్కారములు తెలుపుతున్నాను.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.